వస్తుంది. డిఎస్సి ఉద్యోగుల నినాదం, డిఎస్సి ఉద్యోగుల నినాదం, షెడ్యూల్ ప్రాంతాల ఉద్యోగాల చట్టం నినాదం ప్రధానమైనటువంటి టార్గెట్ కావాలి. అవసరమైతే మీలోంచే 100 మంది రెడీ కండి సర్పంచులుగా పోటీ చేయడానికి. మేముంటాం. నవ్వడం కాదు, ఇది నవ్వు కాదు మిత్రులారా, చాలా సీరియస్గా తీసుకోండి. ఇది మీరు సీరియస్గా తీసుకోండి. మన ఉద్యోగాలు మనకి ఎందుకు రాదో మనం చూద్దాం. ఎంత తమ్ముడు? ప్రతి ఒక్కడు కూడా సిద్ధం కండి. తెలంగాణలో ఏమైంది? తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఆంధ్ర ప్రాంత నాయకులకు వ్యతిరేకంగా ఒకసారి ఒక కాన్స్టిట్యున్సీలో దాదాపు 1000 మంది అనుకున్న పోటీ చేశారు. రైతులు చేశారు. కనుక ఈ నినాదం ఖచ్చితంగా ఇది ముందుకు రావాలి. మన తరపున మనకు అక్కడ ప్రాతినిధ్యం లేనప్పుడు, మనం ప్రతినిధులుగా పంపించినప్పుడు అక్కడ పత్తా లేకుండా హాయిగా భోజనం చేసి అనుకుని గగక్ సంగుకొని వచ్చే వాళ్ళతో మనకు పని జరగదు. న్యూజిలాండ్లో మీరు చూసారో లేదో, అక్కడ హకావా అనేటటువంటి ఒక తెగ ఉంటుంది. న్యూజిలాండ్ పార్లమెంట్లో చేర్చేసింది ఒక 25 ఇయర్స్ యంగెస్ట్, వరల్డ్లోనే యంగెస్ట్ ఎంపీ, ఒక ట్రైబల్ అమ్మాయి. పార్లమెంటులో అక్కడ స్థానిక హక్కులకు భంగం కలిగించేటటువంటి ఒక బిల్లు ప్రవేశపెడితే ఆ బిల్లు కాపీని చించేసి నినాదాలు చేసుకుంటూ పాట పాడుకుంటూ హకావా ఆ కమ్యూనిటీ తెగకు సంబంధించినటువంటి పాట పాడుకుంటూ పార్లమెంటు నుంచి పార్లమెంటు షేక్ చేసింది. అట్లాంటి పరిస్థితి వస్తే అప్పుడు మనకు వస్తాయి. కనుక అట్లాంటి చేసేటటువంటి నాయకులు ఇప్పటికైతే ఈ 70-75 ఏళ్లలో నేను ఒక్కరిని కూడా చూడలేదు. కనుక మిత్రులారా, ఇది చాలా మనం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. సీరియస్గా తీసుకుందాము. ఇది సీరియస్గా లేకపోతే మనం బతికేటటువంటి పరిస్థితి లేదు. కనుక
ఇది మెగా డిఎస్సి కాబట్టి అన్ని పోస్టులైనా వచ్చాయి. ఒక 6000, 7000 డిఎస్సి అనుకో, ఒకసారి ఊహించుకోండి.
ఒక పోస్ట్ ఉండదు.
ఎన్ని ఉంటుందో
ఉండదు. ఇక్కడే
ఇది బహుశా మీరు విన్నారో లేదో. ఈయన Rajasthan నుంచి ఫ్రెండ్స్,
Just listen. వినాలి, వినాలి ఒకసారి.
ఇది రాజస్థాన్ నుంచి ఒక ఆదివాసీ ఎంపీ, భిల్ కమ్యూనిటీ, భారత ఆదివాసీ పార్టీ పెట్టి మొట్టమొదటిగా నలుగురు ఎమ్మెల్యేగా ఉంటూ ఇక్కడే వచ్చి మాట్లాడి వెళ్ళాడు ఈయన. ఈయన ఎంపీగా నామినేట్ చేసేటప్పుడు 4 లక్షల మందితో వెళ్ళి వేసారు. ఈయన పార్లమెంటులో 545 మంది ఎంపీలు కూర్చున్న దగ్గర ఒక కుర్రోడు వెళ్ళి నక్సలైట్ల కోసం మాట్లాడుతున్నాడు. అంటే ఇలాంటి పరిస్థితి మనం కూడా వస్తే తప్పితే మనం ఖచ్చితంగా మనం అటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, రావాలి. అది రాక అంటే ఎంత మనము ఎన్నిసార్లు న్యాయము ధర్మము అని చెప్పేసి ఎన్నిసార్లు ఏం చేసినా కూడా ఇది మనకు అన్యాయం, మన వాళ్ళే మనకు ఎక్కువ అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్తున్నాను, నిజంగానే మీరు డిఎస్సి ఉద్యోగం నాకు రాలేదు, ఏజెన్సీ ఉద్యోగాలు నాన్ ట్రైబల్స్కి ఇచ్చారు కాబట్టి దానికి నిరసనగా మేము 100 మంది డిఎస్సి పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు మేము సర్పంచులుగా పోటీలోకి నిలబడుతున్నాము అని చెప్పేసి ప్రకటన చేద్దాం.
ఓకే.
మీరు మాట వరుసకు మాత్రమే కాదు, ఖచ్చితంగా రియల్గానే మనం దిగుతాం. మీరు 100 మందివా, 1000 మందివా, మీరు పోటీ చేయండి, పోటీకి సిద్ధం అవ్వండి. ఏజెన్సీ మొత్తం 444, 244 మన ఈ పాడేరు డివిజన్ మొత్తం, మన జిల్లా మొత్తం ఎన్ని పంచాయతీలు ఉన్నాయో మనం చేద్దాం. నేను అన్ని పంచాయతీలకి తిరుగుతాను, మీరు సిద్ధం కండి.
మనం ఎక్కడో ఒక దగ్గర టార్గెట్ పెట్టి మన హక్కుల కోసం మనం మాట్లాడే పరిస్థితి లేకపోతే కనుక ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఇది మాత్రమే కాదు, ఓన్లీ సర్పంచులు మాత్రమే కాదు, ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, ఎంపీపీలు ఉన్నాయి. ఖచ్చితంగా ఎక్కడ ఒక దగ్గర విప్లవం మొదలు కావాల్సింది. మొదలు కాకపోతే మనకు మార్పు రాదు, మన హక్కులు మనకు దొరికేటటువంటి పరిస్థితి ఉండదు. కనుక ఇంత ఈ రేపటి పొద్దున స్పెషల్ డిఎస్సి తీసినా కూడా ఇన్ని పోస్టులు మనకు మన ఏజెన్సీ ప్రాంతాలకి రావు.
రావు సార్.
నామకే వాస్తేలాగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఈ GO-NO-3 పోయిందన్న ఉద్దేశంతో ఇప్పటికే మన ఐటీడీఏలోనే, మన ఐటీడీఏ పరిధిలోనే ఎన్ని పోస్టులు ఇచ్చారు? ఏకలవ్యాలు, గురుకులాలు, మెడికల్ పోస్టులు, మెడికల్ కాలేజ్ పోస్టులు,
మెడికల్ పోస్ట్ కూడా జనరల్ హాస్పిటల్,
ఎన్ని డిపార్ట్మెంట్స్, ఎన్ని ఉద్యోగాలు. మిత్రులారా, డిఎస్సి అనేది మీరు మర్చిపోండి, డిఎస్సి అనేది మర్చిపోండి. మనకు రావాల్సినటువంటి ఉద్యోగాలన్నీ కూడా మనకే దక్కాలి. దానికోసం మనము నిలబడాలి. ఆ ప్రయత్నం మనం ఏదో రూపంగా మనం మొదలు కాకపోతే కనుక జరగదు.
నూటికి ఒకటి చేస్తారు.
ఒక 10 మంది, 100 మందిలో ఒక 10 మంది ఖచ్చితంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు.
తెల్లారిగా ఇలా తెల్లారిపోతున్నారు.
ఫ్రెండ్స్, మీరు ఉద్యోగస్తులు, ఉద్యోగాలు కనుక ఇప్పుడు ఉద్యోగాల గురించి
వీళ్ళు ఎవరైనా మాట్లాడితే మాట్లాడమని మనోళ్ళకి
మీరు ఒక్క డిఎస్సి ఉద్యోగాలు రాకపోతే డిఎస్సి మాత్రమే ఇది వద్దు.
ఇలా డల్ అయిపోతాం చూడు.
ఏజెన్సీలో, ఏజెన్సీ ప్రాంతం, మన షెడ్యూల్ ప్రాంతానికి ఉద్యోగాలు మనకు రావాలి, అది మనం సాధించుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఖచ్చితంగా ఇప్పుడు ఈ మొన్న ఎవరైతే రెగ్యులర్ అయినటువంటి వాళ్ళలో వాళ్ళు దాదాపు ఒక 20 మంది ఉన్నారు, వాళ్ళ మీద కేసులు పడుతుంది ఈ మధ్యలో. కేసులు వేశారు.
అది కూడా సార్, అది కూడా మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వాల్సిన స్పెషల్ డిఎస్సి. అది ఆల్రెడీ జిల్లా డిఎస్సి రాసేసి మెరిట్తో ఉన్నారు. దాన్ని కూడా రాజకీయం చేసి, అవినీతి చేసి, అన్నీ చేసి దాన్ని కూడా లాస్ట్కి పిలిచేశారు సార్.
Close up, close.
అది ఇప్పుడు.